నియోజకవర్గంలో ముందుండే రోడ్ల కంటే గతంలో ఏదైతే రోడ్లు బాగు చేయలేదు, గతంలో ఏదైతే నాశనం అయిపోయింది, గతంలో ఏదైతే తమ్మినేని సీతారాం ఇసుక మాఫియా చేశాడో, గతంలో ఏదైతే తమ్మినేని సీతారాం పొందూరుకి సంబంధించి గ్రావెల్ మాఫియాలు, మైనింగ్ మాఫియాలు, క్వారీలు చేశాడు అని చెప్పి ఏ అయితే ఆర్భాటంగా అటు యువగళంలో కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కానీ చెప్పి ఈ నియోజకవర్గం నుండి ఎన్నికైన కూన రవికుమార్ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇవన్నీ చేయట్లేదా? ఎంతోమంది ఉన్నారు కదా కార్యకర్తలు అని చెప్పుకునేవారు, నిజమైన కార్యకర్తలు కాదు, డబ్బు కోసం ఏవో పనుల కోసం పదవుల కోసం మాట్లాడే కార్యకర్తలు కాకుండా నిజంగా నికార్సైన తెలుగుదేశం కార్యకర్తలు నా మాటకి సమాధానం చెప్పగలరా? ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో ఇప్పుడు ఏమీ జరగట్లేదా? ఏ ఊరు వెళ్ళడానికి రోడ్డు లేదు. ప్రతి గ్రామంలో చేస్తున్నాం చేస్తున్నామని చెప్తున్నా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ప్రతి ఒక్కరూ చేస్తాడు. ఎడిషనల్గా చేసేవి చెప్పండి. మీ ఇసుక దందాల గురించి చెప్పండి, మీ గ్రావెల్ దందాల గురించి చెప్పండి, మీ మైనింగ్ మాఫియాలు చెప్పండి, మీ క్రషరాలు పక్కన చదును చేస్తున్న పదిహేను ఇరవై ఎకరాలు స్థలాలు కొండలను తవ్వేసి వాటికి లీ లీజులు వేస్తున్నవి చెప్పండి, డీ పట్టాల సైట్లలో మీరు పెడుతున్నటువంటి మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు చెప్పండి, చేయట్లేదని చెప్పండి. ఆమదాలవలస నియోజకవర్గంలో గెలుపునిచ్చుకున్నది ప్రజల యువకుల బాగు కోసమా, నియోజకవర్గంలోని వనరులు దోచుకోమనా? నేను సూటిగా అడుగుతున్నాను ఈ ఆమదాలవలస నియోజకవర్గ ప్రజల్ని. మనకి కావాల్సింది ఇటువంటి నాయకులా? ఏ గ్రామానికి రోడ్డు లేదు. ఆమదాలవలస శ్రీకాకుళం ఆ రోడ్డు ఏం పూర్తయింది? ఒక సైడ్ బెర్ములు లేవు, ఒక వెహికల్ వెనక పక్క నుంచి ఇంకో బండి వెళ్ళడానికి లేదు. రోడ్డు వేసాం రోడ్డు వేసామని చెప్తారు. ఏమీ చేయకపోతే మరి దేనికోసం అయ్యారు? ఏం వేశారు? ఎన్నికల ముందు ఏం పూర్తయిందో దాని తర్వాత ఒక ఐదు పది పర్సెంట్ చేశారు. మధ్యలో గట్లు కట్టారు, ఒక బండి తర్వాత ఒక బండి వెళ్దు, ఏ మొక్కలు లేవు, గడ్డిలు ఎక్కడికక్కడే కలవట్లు. కానీ కొత్త రోడ్డు దగ్గర ప్రతిరోజు వెళ్ళేది న్యూసెన్స్. భూముల ఆక్రమణలు, భూములు లాక్కోవడము, వ్యాపారాలు చేసుకోవడమే రాజకీయ నాయకుల జెండా ఎజెండా అయితే మరి దేనికోసం ప్రజలు తిరుగుబాటు చేయరా? ప్రజలకు ఇవన్నీ కనిపించట్లేదా? పార్టీలకు బానిసలై రాజకీయాలు భ్రష్టు పడుతున్నటువంటి ఈ రోజుల్లో ఇప్పటికైనా మేలుకోకపోతే నాశనం వినాశనం తప్పదు. చెడిపోయేది మనమే. ఏ ఒక్కడి దగ్గర వెయ్యి రూపాయలు నాకేమని సంపాదించుకునే పరిస్థితి లేదు. కోటాను కోట్లు వాళ్ళు సంపాదించుకొని ఏం మనకి ఎన్నికల్లో వెయ్యి రూపాయలు మీకు ఓట్ల కోసం ఇస్తే ఆ వెయ్యి సరిపోతుందా ఐదు సంవత్సరాలు మీరు బ్రతకడానికి అని తెలుసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఆమదాలవలస నియోజకవర్గమే కాదు.